మరి ఇప్పుడు చిరంజీవి కొడుకు ఏదో సినిమా వచ్చిందట కదా, గేమ్ చేంజ్ ఏదో, మరి దానికి నువ్వు టికెట్ల రేట్లు ఎలా పెంచావు? బెనిఫిట్ షోలు ఎలాగిచ్చావు రోజుకి నాలుగు నుంచి ఆరు? నీకు తెలంగాణ ప్రజల వైపు చిత్తశుద్ధి ఉంటే రాత్రి మూడు నాలుగు గంటలకి షోలు పెట్టుకోమని పర్మిషన్లు ఇచ్చావే, దమ్ముంటే క్యాన్సిల్ చేయి. ఏ నీకు వంద కోట్లు వెయ్యి కోట్లు డీల్ ఇచ్చారా? ఇప్పుడు ప్రజలు, తెలంగాణ ప్రజలు నీకు కనిపించట్లేదా? వెంకట దిల్ రాజు అనే పేరు ఆయన నాకు తెలీదు, ఆయన మీ బంధువు అట, మిత్రువు అట, వెంకట రమణారెడ్డి అట. అంటే ఒక రెడ్డి వచ్చి ఈ రెడ్డితో మాట్లాడితే మీరు డీల్స్ చేసుకుంటారా? తెలంగాణ ప్రజలారా, తెలుగు ప్రజలారా, చిత్తశుద్ధి ఉన్నవారంతా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటుండగానే తెలంగాణ సర్పంచులను చిత్తు చిత్తుగా కాంగ్రెస్ తరపున పోటీ చేసిన వాళ్ళు ఓడిద్దాం. మన B C, S C, S T, Christian, Muslim సత్తా ఈ రెడ్లకి చూపిద్దాం.